ఆయన పేరేదో ఉందన్న. ఆయన సేవకుడు బుక్ అది వాళ్ళదేదో ఉంటదన్న. ఆ పుస్తకం ఒకటి ఇచ్చారన్న. దాన్ని చదివి ఆయన జీవిత చరిత్ర చదివానన్న మొత్తం.
ఎవరిది? భక్తుడి జీవితం.
ఆ! భక్తుడిదన్న.
ఓకే, పేరు గుర్తు లేకపోయినా పర్లేదులే.
ఆ!
మాకు కావాల్సిన పాయింట్ ఏంటంటే నువ్వు వ్యసనం మారటానికి కారణం ఏంటి?
భక్తుడిదేనన్న.
నువ్వు సింపుల్గా మారలేవు.
ఆయన జీవిత చరిత్ర
నీకు 100 చెప్పినా నేను మారవు.
ఆహా! మారమన్న.
ఏదో ఒక టర్నింగ్ పాయింట్ లేకపోతే నువ్వు మారలేవు.
ఆయన జీవిత చరిత్ర చదివాక ఇలా బతకాలి క్రీస్తువుడంటే, వచ్చాం వెళ్ళామని కాకుండా అక్కడ మారానన్న ఫస్ట్ టైం. ఆ తర్వాత కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా అలవాట్లు మానుకుంటూ వచ్చానన్న.
సరే, మరి ఇప్పటికీ ఏమన్నా ఇంకా ఆ వ్యసనాల వైపు వెళ్ళాలనిపిస్తుందా?
అదే అన్న ఇప్పుడు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, చెడు స్నేహాలప్పుడు.
ఇక్కడే ప్యాకాట్లు ఇప్పుడు ఆడాలనిపిస్తుందా లేదా?
ఆహా! లేదన్న లేదు.
నీ ఫ్రెండ్స్ వచ్చి నిన్ను నీకు ఫ్రీగా ఆడిస్తారు.
వెళ్ళట్లే. అంటే డ్రింకింగ్ ఒకటేనన్న ఇంకా అలవాటు. అది కూడా మానేస్తున్నా. ఎప్పుడన్నా ఫ్రెండ్స్ కలిసినప్పుడే. అవి కూడా మానేసి పూర్తిగా జాగ్రత్తగా ఉండాలన్న.
మారాలనుకుంటున్నావు పూర్తిగా. నిజంగానే వ్యసనాలు ఏదైనా అలవాట్లు మారాలంటే చాలా కష్టం. కానీ ఒక భక్తుని జీవిత చరిత్ర ద్వారా మారాడు.
అదొకటి. ఈ సంఘంలో అనేది ఉంటే మనకే భయం వేస్తుంది సంఘంలో ఉంటే అని.
ఇవాళ నువ్వు యూత్ మీటింగ్ రావడం నిజంగా నాకు చాలా సంతోషం.
అదేనన్న కారణం. ఇప్పుడు ఇక్కడికొస్తే ఇలా ఉంటే సంఘంలో ఉంటే భయం అనేది మనకే ఉంటదన్న. ఈ మాటలు విన్నప్పుడు ఇలా ఉండాలి, వీళ్ళతో ఉంటే. ఇది మానేసి మన దారి మనం మన స్నేహితులతో తిరుగుతుంటే వాళ్ళు సాయంకాలం ఫోన్ చేస్తారు. మళ్ళా చెడు అలవాట్లకి అలవాటు అవుతున్నాయన్న.
మళ్ళీ అలవాటు పడ్డావు.
అవునన్న.
ఇప్పుడు నీకు ప్యాక్ ఆడాలని అనిపించట్లా?
లేదన్న.
లేదు లేదు, ఏమనిపించట్లా?
ఏ పేకాటకి, కోడి పందాలకి ఈట్లికి వెళ్ళేవాడినన్న, అబద్ధం ఎందుకు. జూదాలు గట్టిగా ఆడేవాడినన్న ఇదివరకు.
ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ ఎవరు ఫోన్ చేయట్లేదా?
ఫోన్ చేసినా ఏంట్రా అంటే ఏంటి అంతేనన్న ఇక.
నేనేం టెంప్ట్ చేయట్లా రామని.
లేదు లేదన్న. వాళ్ళు రమ్మన్నా నాకు ఖాళీ లేదు అంతేనన్న. ఇక ఏదో ఒకటి చెప్పడమే సమాధానం.
ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారా?
ఇక్కడ ఇద్దరో ముగ్గురో ఉన్నారన్న.
నీ దగ్గర రావటం కానీ, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కానీ.
ఆహా! లేదు. లేదన్న. ఫస్ట్‌లో వచ్చినప్పుడు ఒక నెల 2 నెలలు వచ్చారు. ఈడు రావట్లేదులే అని వదిలేశారన్న.
నేను ఒక సలహా ఏంటంటే, వదిలేసిన వ్యసనాల్ని మళ్ళీ అలవాటు పరచడానికి స్నేహితులు ట్రై చేస్తారు, కానీ వాళ్ళకు దూరంగా ఉండటమే నాడు.
అవునన్న.
అవసరమైతే ఫోన్ నెంబర్లు రీడ్ చేయి,
వాళ్ళు ఫోన్ చేసినా ఎరా ఏంట్రా అంటే అంతేనన్న ఇక.
అంతే, అంతవరకే.
రారా అన్నా వెళ్ళడం లేదు. ఏమన్నా ఇబ్బందిగా ఉందంటే మనీ కొట్టడం అంతవరకే కానీ లేదన్న.
Very good,
మనం ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాడు రమ్మన్నాడే మళ్ళా అది కంటిన్యూ అవుతుందన్న.
very good. నువ్వు అర్థం చేసుకున్న దేవుణ్ణి నీ వ్యసనాల వైపు వెళ్లకుండా ఉండాలంటే నిరంతరం దేవునితో నువ్వు టచ్లో ఉండాలి. ఇప్పుడు మీ భార్య నువ్వు రోజు మాట్లాడుకుంటారు వాస్తవానికి, ఎందుకంటే భార్యాభర్తల మధ్యన సంబంధం అలాంటిది.
అవునన్న.
దేవుడు నువ్వు కూడా రోజు మాట్లాడుకుంటేనే బంధం పెరుగుతుంది. అర్థమైందని చెప్పింది?
ఆ!
నీ క్లోజ్, ఇప్పుడు నువ్వు మ్యారేజ్ అయింది కాబట్టి నీ భార్యతో నువ్వు రోజు మాట్లాడతావు, ఎందుకంటే ఏదైనా విషయాలు ఉంటే చెప్పు పంచుకుంటావు, తను పంచుకుంటుంది. అలాగే దేవునితో కూడా నువ్వు రోజు మాట్లాడాలి. అప్పుడే లోకం దారి మనసు లేదంటే ఆలోచన తప్పుద్ది.
అటువైపు.
కాబట్టి ట్రై చేయి. అంటే మాట్లాడటం అంటే ఒకటి చాలా పద్ధతులు ఉంటాయి. ప్రార్థన నీకు రావచ్చు, రాకపోవచ్చు, బైబిల్ చదవచ్చు, చదవలేకపోవచ్చు. దేవునితో మాట్లాడాలని ఆశ ఈ రెండింటిని నువ్వు చదవలేనో లేదంటే నేను ప్రార్థన చేయలేనో అనేది ఆపదు. నీకు ఆశ ఉంటే ఎలా అయినా మాట్లాడతావు. సరేనా? Okay, God bless you, thank you.